వేదం అనేది ఏదైతే ఉందోనండి, ఈ వేదంలో చాలా విషయాలు, శబ్దజాలంలో ఒకటి కాదు.
అయ్యా.
ఋగ్వేదం ఏదైతే ఉందో, ఋగ్వేదం ఏం చేస్తోంది అంటే, మీరు ఇందాక అన్నారు పర్పస్ ఆఫ్ ఋగ్వేద తీసుకుంటే ఏమవుతుంది మీకు అంటే, ఋక్ అంటే ఏమిటి అంటే స్తుతి. ఋక్ అంటే స్తుతి. దేవతల్ని మనం ఎలా ప్రసన్నం చేసుకోవాలి అంటే స్తుతి ద్వారా ప్రసన్నం చేసుకోవాలి. ఒక పెద్ద వ్యక్తి ఉన్నాడు, వాడి చేత పని అవ్వాలి, వాడి ద్వారా పని అవ్వాలి అంటే అతని ద్వారా పని అవ్వాలన్నప్పుడు ఏం చేయాలండి? నువ్వు అంతటోడివిరోయ్, నువ్వు ఇంతటోడివిరోయ్, నువ్వు తప్ప ఈ పని ఏం చేయలేరు, ఇంకెవరు చేయలేరురా నాయనా అన్నట్టుగా వాడిని మనం ఏం చేస్తాం? ప్రైజ్ చేస్తాం. అలాగా దేవతా అనుగ్రహం పొందాలి అంటే వరుణుణ్ణి కానీ ఇంద్రుణ్ణి కానీ ఎవరినైనా సరే అయ్యా నీ వైభవం ఇది అని వారిని స్తుతిస్తాం మనం. తద్వారా వారు అనుగ్రహాన్ని అందిస్తారు. ఇది ఋగ్వేద సారం. ఇది ఋక్ అంటే స్తుతి. యజుర్వేదం అంటే ఏమిటి మీకు అంటే వేదానాం యజుశిరః అని చెప్తాం. కాబట్టి వేదాల్లో యజుర్వేదం శిరోస్థానం. ఎలాగైతే మనిషికి మన సర్వేంద్రియాణం నయనం ప్రధానం అని చెబుతామో, అలాగా వేదాలకి ముఖ్యమైనది ఏమిటి అంటే యజుర్వేదం. ఈ యజుర్వేదం ఏం చేస్తుంది అంటే యజ్ఞాన్ని చెబుతుంది అనమాట అండి. ఆవాహన యజ్ఞ ప్రక్రియల ద్వారా ఎలా మనం దేవతల్ని ఇన్వైట్ చేస్తాం, ఆవాహన చేస్తాము అనే విషయాన్ని చెప్పేది యజుర్వేదం. సామం ఏం చేస్తుంది అంటే గీతం, హం, దానిలో స్వరాలు ఉంటాయి, ఉదాత్త అనుదాత్తాలు ఇవన్నీ కూడా హా హూ హువా అని చెప్పని స్వరంతో చెప్తారు ఆయన. ఈ మూడు ఏం చేస్తాయి అంటే దేవతలని ప్రసన్నం చేసుకోవడం కోసం పనికొచ్చేటువంటి సాధనాలు. ఇందులో చిన్నపిల్లలకి ఏదైతే ఉందో వారికి మానసికంగా దృఢత్వం ఉండదు కాబట్టి పెద్దవాళ్ళు ఏం చేశారు అంటే, మనకి తెలుసు, మీ చిన్నప్పుడో నా చిన్నప్పుడో కూడా ప్రతి చిన్న విషయానికి డాక్టర్ని ఆశ్రయించేవారు కాదు.
కాదు.
ఇంటి చుట్టూ పాములు తిరుగుతున్నాయి అనుకోండి, చిన్న ఉపాయం చేసేవారు అంతే. ఊర్లో ఎవరో పాములు మంత్రం ఎవరో చెప్పేవారు ఉండేవారు, వారిని కలిసేవారు, ఏదో ఇసుక మంత్రం ఇచ్చేవారు, అటు చల్లేవారు, పాము వస్తుందని భయం పోయేది.
పోయేది. ఇంకా
అలాగా తేలు కుట్టింది అంటే వైద్యానికి ఒకప్పుడు వైద్యశాస్త్రం అందుబాటులో రానప్పుడు, కాబట్టి ఆధునిక వైద్యం రానప్పుడు, కాబట్టి ఆ రానప్పుడు తేలు మంత్రం వేసేవారు, జర్రి మంత్రం వేసేవారు.
అవును, అవును వేసేవారు. నిజం.
అలా ఇప్పుడు చిన్నపిల్లలకి వారికి ఏమిటి అంటే స్వప్నంలో అంటే స్వప్నం అంటే ఏమిటి అంటే మనం ఏవైతే పొద్దున్నుంచి మనం చూస్తూ ఉంటామో, ఎప్పుడో చూసుంటామో అవన్నీ మళ్ళా మళ్ళా రీకలెక్ట్ అనుభవంలోకి రావడమే స్వప్నం. ఇవాళ చూసింది ఇవాళే కళ్ళలోకి వస్తుందని లేదు, ఎప్పుడో చూసింది ఇవాళ కళ్ళలోకి రావచ్చు.